హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సమ్మర్లో మాత్రమే దొరికే చింత చిగురుతో పచ్చడండి. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా దొరికితే కనుక ట్రై చేయండి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నూనె వేసి కాగిన తర్వాత వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి తుంపులు వేసి కొంచెం వేయించుకుని ఇప్పుడు దీంట్లో ఒక ఆరు ఎండుమిర్చి అది కూడా వేసి కొంచెం వేయించుకోవాలన్నమాట. మొత్తం వేయించుకోవద్దు, కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేనైతే రెండు వేసానండి. మీకు కావాలంటే పచ్చిమిర్చితోనే వేసుకోవచ్చు, ఎండుమిర్చితోనే వేసుకోవచ్చు. నేనైతే రెండు వేసాను కదా. ఇప్పుడు ఆరు పచ్చిమిర్చి తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు కట్ చేసి అది కూడా వేసి కొంచెం వాడ్చుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ మెంతులు, కొంచెము కరివేపాకు, ఒక చిన్న కప్పు సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు మొత్తాన్ని కలిపి వేయించుకోవాలన్నమాట. మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి కాబట్టి కొంచెం కొంచెం వేయించుకుంటున్నాను. ఈ విధంగా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో నేనైతే మార్కెట్కి వెళ్ళినప్పుడు పావు కేజీ చింత చిగురు తెచ్చుకున్నాను. దాంట్లో సగం అయితే పప్పు చేశానండి. దానికి సంబంధించిన వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మిగతాది పచ్చడి చేస్తున్నాను. సుమారుగా ఒక చటాకు ఉండొచ్చు అనమాట నాకు తెలిసి. ఇప్పుడు దాన్ని నీళ్ళలో శుభ్రంగా కడిగి అది కూడా వేసేయాలన్నమాట. వేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసి ఇంకోసారి మిక్స్ చేసేసుకొని మొత్తాన్ని కలిపి ఎర్రగా వాడ్చుకోవాలన్నమాట. మిగతావన్నీ కాల్చుకుంటే సరిపోతుంది. నేనైతే ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వేయించుకున్నాను కాబట్టి కొంచెం కొంచెం వేయించుకోండి అని చెప్తున్నాను. మీకు అలా కాదనుకుంటే ఇవన్నీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకోండి ఒకసారి. ఇంకోసారి ఏమో బాణలో కొంచెం నూనె వేసి చింత చిగురు వేసి ఎర్రగా వాడ్చుకోండి. నేనైతే మొత్తాన్ని కలిపి ఈ విధంగా వేయించుకుంటున్నాను. మూత అయితే పెట్టకూడదండి, మధ్య మధ్యలో ఇలా కలిపి పెట్టుకుంటూ ఇలా స్ప్రెడ్ చేయండి చింత చిగురు బాగా వేగేట్టుగా. చూసారా, ఈ విధంగా ఎర్రగా వేగింది కదా. ఇప్పుడు బాగా వేగినట్టు అనమాట చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి కొంచెం గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇప్పుడు దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ నూనె అయితే వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత వన్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు ఇంగువ వేసి వేయించుకోవాలి. మీరు తినేటైతే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించుకోండి. ఇవన్నీ వేసి ఇంగువ కూడా వేసి వేయించుకున్నాను. ఈ విధంగా ఎర్రగా వేగాలన్నమాట. చూసారా ఎలా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి దాన్ని ఈ పచ్చడిలో వేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty గా ఉండే చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుందంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అబ్బా. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నచ్చితే subscribe please. Thank you for watching.